అందుకే లోకక్షేమం కోరే ఋషులందరూ కూడా దానికై బయలుదేరిన రామునికి తమదైనటువంటి తపస్సును ధారపోయడం మనం మొదటి నుంచి గమనిస్తున్నాం. అందుకే తమ వంతు సహకారం చేయాలి రామకార్యానికి. అప్పుడు స్వయంప్రభ, మీరందరూ ఇప్పుడు కళ్ళు మూసుకుని తెరిచేటప్పటికల్లా ఈ బిలానికి బయట ఉండవలసిన చోట ఉంటారు అని చెప్పింది ఆ తల్లి. ఆమె తపశ్శక్తి చేత వీరందరూ కూడాను కళ్ళు మూసి తెరిచే లోపల ఒక సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతం మీద వాళ్ళు చూస్తున్నారు, ఎదురుగా సముద్రం. ఇక్కడికి వచ్చేమిటా అని ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వింటే ఒక తెలివైన ప్రశ్న వేయచ్చు, లేదా తెలివైనది అనుకునే ప్రశ్న వేయచ్చు. కళ్ళు మూసుకు తెరిస్తే చాలు బిలానికి బయట ఉండేటట్టు చేసిన ఆవిడ కళ్ళు మూసుకు తెరిచి చాలు సీతమ్మ దగ్గర ఉండేటట్టు చేయొచ్చు కదా. ఇది తెలుసుకోవాలి. అన్నీ ఒకరు చేసి పెట్టేయాలని ఎప్పుడు అనుకోకూడదు. ఒకరు తమ వంతు సహాయం కొంత చేస్తారు, మిగిలింది మనం చేయాలి. అన్నీ ఒకరి చేత చేయించుకోకూడదు, ఇది కూడా తెలియాలి ఇక్కడ. కనుక ఒక్కొక్కరు వారి వంతు కర్తవ్యం చేస్తూ ఉండాలి. కనుక అవతలి వాళ్ళ సహాయం తీసుకోవడం మంచిది, కానీ మొత్తం వాళ్ళ చేతే చేయించుకోవడం అది అసలు కార్యసాధకుల లక్షణం కాదు. ఎందుకంటే తమంత తాము సాధించుకోవాలి. ఇక్కడ పెద్దలైనా సరే మనకు మార్గనిర్దేశం చేస్తారు, వారిదైన సహాయాన్ని ఇస్తారు. మనవంతు ప్రయత్నం మనం చేయాలి. అరటిపండు గురించి నోట్లో పెట్టినంత వరకు పర్వాలేదు, కానీ ఆ తర్వాత కొరకడమైన వాడు చేయాలి కదా ఇక్కడ. కనుక తమదంతు ప్రయత్నం తాము చేస్తే ఏదైనా సాధిస్తారు, కానీ అన్నీ ఇంకొకరి వల్ల పొందాలనుకోకూడదని దీనిలో ఉన్నటువంటి ఒక ఆంతర్యం. మొత్తానికి ఇప్పుడు వాళ్ళందరూ అక్కడికి చేరారు. ఆ పర్వతంపై చూస్తున్నారు. అప్పటికే బిలంలోకి ప్రవేశించి స్వయం ప్రభాదర్శనం అయ్యేటప్పటికే అక్కడ సుగ్రీవుడు పెట్టిన గడువు దాటిపోయింది. గడువు పెట్టాడు సుగ్రీవుడు, ఈ లోపల మీరు అందరూ వచ్చి చెప్పాలని. మిగిలిన వాళ్ళందరూ గడువు లోపల వచ్చి మా వల్ల కాలేదని చెప్పారు. వెళ్ళని వాళ్ళు ఇంకా దక్షిణం వైపు వాళ్ళే, వాళ్ళు తిరిగి వెళ్ళలేదు. ఆశ కూడా వీళ్ళ వైపు ఉంది ఇక్కడ. గడువు దాటిపోయింది. గడువు దాటిపోయిందంటే సుగ్రీవాజ్ఞ అని ఒక మాట ఉన్నది ఇక్కడ. సుగ్రీవాజ్ఞ చండశాసనుడు. గడువు ఎందుకు పెడతారు అది ఒకటి తెలియాలండి. గడువు కానీ పెట్టుకోకపోతే పనులు ఇంకా వాయిదాలు అయిపోతూ ఉంటాయి ఇక్కడ. అందుకే కొన్ని కొన్ని డెడ్ లైన్స్ గడువులు పెట్టుకోవాలి, పెడితేనే ఆ గడువు లోపల పనులు జరుగుతాయి ఇక్కడ. అలాంటిది గడువు దాటిపోతుంది. బిలంలో ఉండగానే గడువు దాటిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఆ స్థితిలో అక్కడ ఉన్నటువంటి వానరులందరిలో కొంత నిరుత్సాహం ఏర్పడింది. ఆ ఏర్పడిన సమయంలో అక్కడున్న వాళ్ళలో కుర్రవాడు అంగదుడు. కొంచెం కుర్రవారికి ఉత్సాహం ఎక్కువ, నిరుత్సాహం తొందరగానే వచ్చేస్తుంటుంది, తొందరపాటు ఎక్కువ కదా. అందుకు అతడు చూస్తూ అనుకుంటున్నాడు, మొత్తానికి మన పరిస్థితి ఎలా ఉన్నది అంటే ఇప్పుడు మనం గడువు దాటిపోయాం, సీతమ్మని వెతికి తీసుకురాగలమనే ధైర్యమో కనిపించట్లేదు, ఎక్కడ ఆశ కనిపించట్లేదు, అవకాశం కనిపించట్లేదు. ఇప్పుడు మనం తిరిగి వెళ్ళి మేము సీతమ్మ జాడ తెలుసుకోలేకపోయేము అంటే సుగ్రీవుడు చండశాసనుడు కనుక మనల్ని శిక్షిస్తాడు తప్పకుండా. మొత్తానికి మా నాన్న మరణంతో సుగ్రీవుడు నాపై కొంచెం ప్రేమ చూపిస్తున్నాడు అనుకున్నాను, కానీ మా నాన్నపై ఉన్న కోపం నా వైపు కూడా పెట్టినట్టున్నాడు. ఆ కారణం చేతనే నన్ను ఏదో విధంగా ఇబ్బంది పెట్టడానికై దీనికి నాకు నాయకుడిని చేశాడు.
కుర్రతనం కదా. ఆ రాముడి దయ ఉండడం వల్ల నేను యువరాజుని అయ్యానే కానీ లేకపోతే నువ్వు యువరాజుని చేసేవాడు ఆయన. ఇలా బాధపడిపోతున్నాడు. మొత్తానికి సాధించలేక మనం వెళ్ళే కంటే శరీరాన్ని ఇక్కడ త్యజించడమే మంచిది అని నిర్ణయించుకుని అంగదుడు మిగిలిన వాళ్ళతో మాట్లాడి అక్కడ ప్రాయోపవేశానికి సిద్ధపడ్డాడు. ప్రాయోపవేశము అంటే తమంత తాము శరీరాన్ని త్యజించే ప్రయత్నము. దానికి సిద్ధపడుతూ ఉంటే అప్పుడు ఒక మాట అనుకున్నారు, రామకార్యాన్ని సాధించలేకపోయినా రామకార్యం నిమిత్తం ప్రాణాలు అర్పించిన గొప్ప యువులా అన్నారు. అంతే. ఇక్కడ ఈ జటాయువు వలె అనే మాటకి అక్కడ అప్పుడే ఒక పక్షి వచ్చింది. ఇక్కడ ఆ పక్షి మామూలు పక్షి కాదు, జటాయువు అంతున్నది పెద్ద పక్షి. ఆ పక్షి ఏదో తన శరీరాన్ని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ తీసుకొచ్చింది, ఎగిరెగిరి కాదు అది, ఈడ్చుకుంటూ వచ్చింది. వీళ్ళందరూ ప్రాయోపవేశం చేసి శరీరాన్ని త్యజిస్తామన్న మాటలు విన్నది. ఓహో, వీళ్ళందరూ శరీరం త్యజిస్తే నాకు మంచి ఆహారం దొరుకుతుందని ఎదురు చూస్తున్నాం అక్కడ. ఎప్పుడైతే వీళ్ళు జటాయువు అని పేరు విన్నారో వెంటనే జటాయువు అని పేరు చెప్తున్నటువంటి మీరెవరు, ఏమిటి అని అడగగానే వాళ్ళందరూ ఆ దగ్గరికి వచ్చారు. ఆమె కొంచెం సాయం చేశారు. ఆ పక్షి అక్కడ కూర్చున్నది. కూర్చున్న తర్వాత మీరు జటాయువుని పేరెందుకన్నారు, ఏమిటి విషయం అంటే, జటాయువు రామకార్యం కోసం శరీరాన్ని త్యజించినటువంటి మహానుభావుడు, సాక్షాత్తు గరుత్మంతునటి వంశానికి చెందినటువంటి వాడు, ఆయన అనూరుడి యొక్క పుత్రుడు అని చెప్తే అప్పుడు ఒక్కసారి జటాయువుకి ఏమైనది అని అడిగాడు. ఆ జటాయువు చరిత్రంతా చెప్పారు, రామకార్యం కోసం శరీరాన్ని త్యజించారని. వెంటనే భోరుమని విలపించాడు ఆ పక్షి. జటాయువు ఇన్నాళ్ళు ఎక్కడున్నాడా అని వేదనతో ఉన్న నాకు ఆయన జాడ తెలిసింది అని సంతోషిస్తుంటే ఆయన మరణించాడని వార్త కూడా తెలిసింది, ఎంతో దుఃఖితుడినవుతున్నాను అని చెప్పి వాళ్ళ సాయంతో అక్కడ జలముల వద్దకు వెళ్ళి తర్పణ విడిచిపెట్టాడు. అప్పుడు చెప్తున్నాడు ఆయన, నా పేరు సంపాతి, నేను జటాయువు ఇద్దరం కూడా అన్నదమ్ములం. మనం చెప్పుకున్న వాళ్ళు ఎవరి యొక్క తనయులు, వినత యొక్క సంతానమైనటువంటి అరుణుని యొక్క తనయులు వీళ్ళు. అరుణుడి యొక్క భార్య శేని, వాళ్ళిద్దరి సంతానము జటాయువు సంపాతి. అందులో ఈ సంపాతి పెద్దవాడు. ఈ సంపాతి జటాయువు కలిసి చిన్నప్పుడు ఒక పందెం పెట్టుకున్నారు, మనం సూర్యమండలం దాకా వెళదాము అని. అలా వెళ్ళగలిగేటువంటి శక్తి ఉన్న పక్షులు, మామూలు పక్షులు కారు వాళ్ళిద్దరూ కూడా. అయితే సూర్యమండలం అంత తేలిక కాదు వారికి కూడా, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గగనపథంలో సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు వెళ్ళగలిగిన మార్గం ద్వారా సూర్యుని చేరడం కష్టమే, కానీ ఆ ఉత్సాహం అలాంటిది ఆ వయస్సులో ఇద్దరూ బయలుదేరారు. ఆ సూర్యమండలంకి ఇంక చేరలేక ఆ వేడి తాపం తట్టుకోలేని పరిస్థితిలో జటాయువు నిలవలేకపోతున్నాడు అని గమనించి సంపాతి తన సోదరుణ్ణి కాపాడడానికి తన రెక్కలు అడ్డు పెట్టాడు. ఆ రెక్కలు అడ్డు పెట్టిన తర్వాత అప్పటికే కళ్ళు తిరుగునటువంటి జటాయువు ఎక్కడ పడ్డాడో కానీ ఆయన పడిపోయాడు ఒక చోట.
ఇతనికి రెక్కలు కాలిపోయాయి. ఆ కాలిన రెక్కలతో నేను ఇక్కడ పడ్డాను. నా సోదరుడు ఎక్కడ పడ్డాడో నాకు ఇప్పటి వరకు తెలియలేదు. ఇప్పుడు మీరు చెప్తే తెలిసినది. అప్పటి నుంచి పడి ఇక్కడే నేను తిరుగుతున్నాను. ఈ సమయంలో నన్ను ఎవరైనా రక్షిస్తారా అని ఆశతో తిరుగుతూ ఉంటే, ఎందుకంటే మహర్షులు తపశ్శక్తి సంపన్నులు అరణ్యాల్లో ఉంటారు, ఏ ఒక్కడికి దయ పుట్టినా నాకు తిరిగి రెక్కలు వస్తాయని ఆశతో ఉండేవాడిని. అంతేకాదు, నాకు పుత్రుడున్నాడు. ఇక్కడ ఈ స్థితిలోనే నేను ఉంటూ ఉండగా నాకు కాపురము సంతానం ఉన్నది, సుపార్శ్వుడు అనేటువంటి వాడు. మీరు ఇక్కడ పడుతున్నటువంటి వేదన బట్టి నేను గమనిస్తున్న విషయం ఏంటంటే, సీతమ్మ జాడ తెలుసుకోవడానికి వచ్చారని తెలుసుకున్నాం. అతడెవరో నాకు తెలుసు, రావణుడు.